రామచంద్రుడు అనగా ఎక్కడ ఉండినా ఏమి చేసినా ఏమి చెప్పినా ఏమి కలిచినా అంత పురను ధర్మమయమైనటువంటి గట్టిగా వారు విశ్వసించాలి ధర్మ ప్రవహించే పిట్టినది ఎక్కడ ఉండినా ఏ కాలం మంది జలమే కానీ మరొకటి కాదు రివర్ రాము విగ్రహన్ ధర్మ రావ ఈ ద వెరీ ఎంపార్టమెంట్ ఆఫ్ ధర్మ రాముడు ధర్మం ఆచరిస్తున్నాడు అని మాత్రం మనం అనకూడదు సే గట్ రావాల్ ధర్మ రాముడు ధర్మం ను ఆచరిస్తున్నాడు అని కూడా నువ్వు అంతకంటే అనకూడదు

పదం నందు అంతరాక్షన్ దట్ ఈస్ దిన్ మీనింగ్ అండ్ సిగ్నిఫికెన్స్ ఆఫ్ ది స్టేట్మెంట్ దట్మెంట్ ఆఫ్ ధర్మ బ్రహ్మ బ్రహ్మయో భవతి అని కూడా మనకి సృష్టి చెప్పింది దర్ స్టేట్మెంట్ బ్రహ్మ బ్రహ్మైవ భవతి రామకథలు వినటము పర్ణం వేధించటము ఇంత మాత్రంతో మనం పూర్తి కావటం ఇది సరైనటువంటి స్థితి కానీ ఈ గు్రాంతి పాపాలన్న మియర్లీ లిజనింగ్ టు రామకథ టు అదర్స్ బ్రహ్మ అనగా బ్రహ్మను గుర్తించినటువంటి వాడు బ్రహ్మను తెలుసుకున్నటువంటి వాడు బ్రహ్మని అవుతాడు అన్నారు ద మీనింగ్ ఆఫ్ బ్రహ్మ విత్ వన్ బ్రహ్మ వన్ brahma కనుక ధర్మమును బోధించినటువంటి వారు విన్నవారు వినిపించినటువంటి వారు ధర్మ ధర్మస్వరూపుడే కావాలి సో ఇఫ్ ఆఫ్ హూ ధర్మ హూ టీచ్ విజమ్ ధర్మం కనుక మనం రామాయణాన్ని వింటున్నాము రామాయణాన్ని వినిపిస్తున్నామంటే మనము ఆ ధర్మస్వరూపుడు మనకి కావాలి అప్పుడే మనం విన్నందుకు వినిపించినందుకు సార్థకం धर्मस्वरूप फर्ट इंट्रेड श्रद्धा पूजल विच इज्धा श्रद्धि भजन

शांति तो जीता ఇతను మనము మానవులుగా బతికించడానికి తగినటువంటి కృషి చేయాలి మంచిగా ఉంది ఇతరులను మంచి చేయడానికి కృషి చేయాలి ఇది మానవుని యొక్క ప్రధాన కర్తవ్యం దిస్ దైమరీ డ్యూటీ ఆఫ్ ఇట్టి పవిత్రమైనటువంటి భావంలో తిటను శుద్ధి చేతనే ఏర్పడుతుంది शुद्धम जल तो सोपो इनको विधि पदार्थों देशुदे का प्यूरीफई दाडी डॉजिंग वाटर अंड सोप टू क्लीन देश పవిత్రమైన కర్మల చేతనే దేహమున పశుద్ధులు ఆలంచుకోవాలి ఓన్లీ బై పర్ఫార్మింగ్ సేక్రెడ్ యాక్ట్స్ వి కెన్ ప్యూరిఫై ది బాడీ మాట సత్యమే చైతన్య ప్రియమే చైతన్య శాంతమే చైతన్య ఈ మాటను పలికిడం చేసుకోవాలి సిందులే యు కెన్ ప్యూరిఫై ది వరల్డ్ ఓన్లీ బై హట్టరింగ్ ట్రూ బై స్పీకింగ్ క్లాసెంట్‌లీ అండ్ బై స్పీకింగ్ థింగ్స్ విచ్ ఆర్ యాక్సెప్టబుల్ అండ్ విచ్ ఆర్ డలైట్ఫుల్ ఇంకా మనసు ఇది మనకు కొంచెం దూరంగా ఉండి హిందీ వాంఛనులు సాధ్యమైనంత వరకు నిగ్రహించుకోవడానికి తగినటువంటి కృషి చేయాలి సో వెదర్ ద మైండ్ గోస్ టు ప్యూరిఫై ద మైండ్ ఎక్సర్సైజ్ కంట్రోల్ ఓవర్ ద సెన్సర్స్ అండ్ మేక్ యువర్ మైండ్ డిస్ప్